హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను ఈరోజు మీకు కొన్ని silver ఐటమ్స్ చూపిస్తాను, చూడండి. ఈ వెండి రింగ్స్లో ఈ స్టోన్స్ ఉన్నాయి కదా, ఈ స్టోన్స్ కస్టమర్స్ వాళ్ళే తెచ్చుకున్నారు. వాళ్ళు ఎక్కడ తెచ్చుకున్నారో నాకు తెలియదు. సో ఈ రకమైన స్టోన్స్ పెట్టి నాకు రింగ్స్ చేయమని చెప్పారు, నేను చేశాను అంతే. ఈ స్టోన్స్ పేరు కూడా మాకు తెలియలేని అటువంటి స్టోన్స్ వస్తున్నాయి మార్కెట్లోకి. మరి వాళ్ళు ఈ స్టోన్స్కి ఎంత ఇచ్చి కొనుక్కున్నారు అని నాకు తెలియదు. ఏదేమైనప్పటికీ కూడా రంగురాళ్ళకి చాలామంది వేలు వేలు డబ్బు పెడుతున్నారు. గుడ్డిగా నమ్మి మోసపోకండి. ఈ రాళ్ళు పెట్టుకోవడం వల్ల మనకి ఏదో కలిసి వస్తుంది అనుకోవడం చాలా మూర్ఖత్వం. మనం కష్టాన్ని నమ్ముకోవాలి ఎప్పుడైనా కూడా. సో నేను చెప్పాల్సింది చెప్తున్నా ఫ్రెండ్స్, తర్వాత మీ ఇష్టం. తర్వాత మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఈ నాలుగు రింగ్స్ కూడా ఒకే ఒకే ఇంటి వాళ్ళయ్యే. సో ఈ రింగ్స్ చేయమన్నారు, నేను చేశాను, నా బాధ్యత అయిపోయింది. తర్వాత ఇది వచ్చేసి వెండి బ్రాస్లెట్. ఇది వచ్చేసి మనకి ఐదు తులాలు అయింది. సేమ్ మన గోల్డ్ ఫినిషింగ్ ఏ విధంగా వస్తుందో అదే విధంగా వచ్చింది ఫినిషింగ్, చాలా బాగుంది. ఇదంతా కూడా కటింగ్ అనమాట. ఈ షైనింగ్ అంతా కూడా కటింగ్ వస్తుంది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కటింగ్స్ కూడా చేసుకోవచ్చు మనం. సో వాళ్ళకి ఈ కటింగ్ నచ్చింది, నేను ఈ కటింగ్ చేశాను. ఈ బ్రాస్లెట్ వచ్చేసి మనకి ఐదు తులాలు అయింది. తర్వాత ఇది కూడా సింగిల్ చైన్ బ్రాస్లెట్ అంట, సింగిల్ చైన్ బ్రాస్లెట్. ఇది కూడా ఐదు తులాలు. ఇది చాలా స్టాండర్డ్గా ఉంటుంది, ఎందుకంటే ఒక్కొక్క కడి చాలా మందంగా ఉంది కదా. ఇది చాలా సర్వీస్ ఇస్తుంది, చూడడానికైనా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఈ కటింగ్ బ్రాస్లెట్ వచ్చేసి మనకి రెండు తులాల నుంచి స్టార్ట్, పదహారు గ్రాముల నుంచి చేసుకోవచ్చు. మనం వెండిని పెట్టే దాన్ని బట్టి ఉంటుంది. ఇది మాత్రం ఐదు తులాలు అయింది మనకి. ఈ ఈ ఈ మోడల్లో బ్రాస్లెట్ కూడా అంతే, సేమ్ తులం నుంచి స్టార్ట్, తులం నుంచి పది తులాల వరకైనా చేసుకోవచ్చు. ఇది చాలా స్టాండర్డ్గా ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది కూడా.
ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, అందరికీ నమస్తే.